ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ జీవితానికి ఇదే టర్నింగ్ పాయింట్ బిడ్డ. నిన్ను చీ అన్నవారే నీ కాళ్ళు మొక్కుతారు. నీ జీవితంలో 100% జరగబోయేది ఇదే అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ కాసేపు ఆగమ్మా, ఆగి ఆలోచించు, అనవసరంగా తొందరపడకు, తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. ఇలా నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకోవడం వల్ల నీ జీవితమే కష్టాల పాలవుతుంది. కాబట్టి నీ సాయి తండ్రి ఏం చెప్తున్నారో జాగ్రత్తగా విని ఆలోచించు, అప్పుడు నిర్ణయం తీసుకో బిడ్డ. నీ బాబా చెప్పేది ఒక్కసారి విను. నువ్వు మంచిగా ఉన్నా కానీ నీ కోరికలు తీరడం లేదు కదా, ఇదే కదా నీ బాధంతా కూడా. ఈ బాధతోనే ఇంత కష్ట సమయంలో కూడా నువ్వు నా దగ్గరికి వచ్చి ఏం చెప్తున్నావో తెలుసా? బాబా, నేను చేసిన తప్పేంటి? మంచిగా ఉండడమే నేను చేసిన తప్ప? న్యాయంగా ఉండడమే నేను చేసిన నేరమా? అందుకే నా సాయి తండ్రిని ఇంతలా బాధ పెడుతున్నారు. ఇక నా వల్ల కాదు తండ్రి, నేను అస్సలు భరించలేనని అంటున్నావు కదా, బోరుని ఏడుస్తున్నావు కదమ్మా. నువ్వు ఇప్పుడు ఇంత బాధలో ఉంటూ కూడా ఇప్పటి వరకు మంచిదారులు నడుస్తున్నా నువ్వు చెడు వైపు నీ ప్రయాణాన్ని కొనసాగించాలనే ఆలోచన నీకు వస్తుంది. అవును కదా బిడ్డ? వద్దమ్మా, ఇది అస్సలు కరెక్ట్ కాదు. నీ భవిష్యత్తుకి ఇది మచ్చ తెచ్చి పెడుతుంది, అలానే కష్టాలు కూడా కోరి కొని తెచ్చుకుని పెడుతుంది. అందుకే తొందరపడకని చెప్తున్నాను. అవును బిడ్డ, తొందరపడకు, కాస్త ఓపికతో ఉండు. ఇప్పుడు నిన్ను ఎవరైతే హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను చులకనగా చూసి నవ్వుకుంటున్నారో వారి నిన్ను కాలు మొక్కేలా చేస్తారు తల్లి. ఇకనైనా సరే నువ్వు ధైర్యంగా ఉండు. ఇక నీకు రాబోయే రోజులన్నీ కూడా నీకు మంచి రోజులేనమ్మా, అన్నీ కూడా అమృత గడియలే. నేను చెప్తున్నా కదా, నీ జీవితంలో ఇక మంచి కాలం అనేది నేను రాసి పెట్టేశాను, ఆరంభించేశానమ్మా. ఇక నువ్వు చెడు వైపు వెళ్ళొద్దు, పొరపాటును కూడా చెడుతో స్నేహం చేయొద్దు, చెడు ఆలోచన చేయొద్దు, శ్రద్ధ సబూరితో ఉండు. అన్నిటినీ కూడా నేను చక్కబెడతానని గుర్తుపెట్టుకో బిడ్డ.
నీ మనసును కాస్త నెమ్మదిగా ఉంచుకో చాలు. అన్నీ వాటంతటవే మారుతాయి. కష్టపడి పని చేసుకోవాలమ్మా. కష్టంతో వచ్చిన పచ్చడన్నమే నీకు చాలా తీయగా అమృతంలా పంచభక్ష పరమాణంలో ఉంటుంది. నీ కష్టంతో తెచ్చిన డబ్బుతో నువ్వు చేసిన పచ్చడన్నమే ఎంతో అపురూపంగా అమోఘంగా ఉంటుంది. అలా కాకుండా నువ్వు నాకు ఈ పచ్చడన్నం ముందు నేను చేయి చాపుతాను అని ఒకరి ముందు చేయి చాపావంటే నువ్వు వారి దగ్గర బానిసలా ఉండాల్సి వస్తుంది. నువ్వు ఎన్ని అమోఘమైన రుచికరమైన వంటలు తిన్నా సరే జీవితం అనేది కష్టంగానే ఉంటుందని ఆలోచించు. అర్థమవుతుంది కదా బిడ్డ? కష్టపడు. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నీ సాయి తండ్రి అందిస్తారు కదా. నీ జీవితం చాలా చాలా అందమైనదమ్మా. ఒక్క క్షణం, ఒక్క నిమిషం, ఒక్క గంట కూడా, ఒక రోజు కూడా జరిగిపోయిందంటే ఇక ఏది కూడా తిరిగి రాదు. అసలు తిరిగి తీసుకురాగలమా చెప్పు? కాలాన్ని మళ్ళీ వెనక్కి పంపగలమా చెప్పు? అది కాదమ్మా, ఏది కూడా సాధ్యం కాని పని. కాబట్టి వాదోపవాదాలు అస్సలు దిగద్దు. అందరినీ కూడా నవ్వుతూ పలకరించు, ఆనందంతో జీవించు. నీ జీవితం కూడా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. అవును బిడ్డ, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? అసలు దురదృష్టం అనేది ఎక్కడ ఉంటుందో, అసలు ఉంటుంది ఎక్కడ ఉంటుందో చెప్తాను వినమ్మా. అదృష్టం అంటే వర్షపు నీరు లాంటిది బిడ్డ. శ్రమ అనేది బావిలో నీరు లాంటిదని తెలుసుకో. నువ్వు నీటిని వాడుకోవాలంటే ఎప్పుడో వచ్చే వర్షం కోసం ఎదురు చూస్తావా, లేదా బావిని నమ్ముకుంటావా? నువ్వే చెప్పు. ఒక్కసారి ఆలోచించు. ఏది అవసరం, ఏది అనవసరం. నీరు అనేది ప్రతిరోజు అవసరమే కాబట్టి నువ్వు బావిని నమ్ముకోవాలి. నీ జీవితం అనేది అప్పుడే నీకు వశమవుతుంది. అంటే నీ కష్టం మీద నువ్వు నిలబడాలి. ఎవరిని ఎప్పుడు కలపాలో, ఏది ఎవరికి ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలీదా చెప్పు. సమయానికి అనుగుణంగా అన్నిటినీ కూడా చక్కబెడతాను. సంతోషంగా ధైర్యంగా ఉండు. అన్నిటినీ కూడా నేను మారుస్తాను కదా. చివరగా ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను వినుబిడ్డ. ఏ పని చేసినా సరే కొంచెం ఆలోచించి జీవితంలో అన్నీ కూడా నువ్వు అన్నట్లు జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావు కదా. ఒకవేళ అలా జరగకపోతే కోపం చేసుకుంటావు. వాళ్ళ జీవితం ఎలా ఉంది, నా జీవితం ఏంటి ఎలా ఉందని వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు కదా. మరి బాబా నేను ఎందుకు ఇలా ఉన్నానో? నన్ను కష్టపెట్టిన వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు, చెడ్డ వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు. మరి నీ మాటలు విని నీ దారిలో నడుస్తూ మంచి పనులు చేస్తూ ఉన్న నాకు మాత్రం ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చారు? మంచి పనులు చేయడమైనా నేను చేసిన తప్పు, ఇదే నన్ను చేసిన పాపం, దీనివల్లనే కదా నన్ను మీరు ఇంకా ఇంకా బాధ పెడుతున్నారని అనుకుంటున్నావు తల్లి. దీనివల్ల ఏం లాభం చెప్పు బిడ్డ? ఇలా అనుకోవడం వల్ల ఏమైనా వస్తుందా చెప్పు? నీ మనసంతా పోగొట్టుకోవడం తప్ప. జరిగిందేదో జరిగిపోయింది, మౌనంగా ఉండు. అంతా నేను చూసుకుంటానమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో, ఇంట్లో వస్తువులు పెరుగుతూ ఉంటే స్వేచ్ఛకు మనం తిరిగే అవకాశాలు కూడా తగ్గిపోతాయి. ఇల్లనేది ఇరుకైపోతూ ఉంటుంది. అలానే నీ మనసులో కోరికలు ఎక్కువైపోతే నీ ప్రశాంతతను, ఆనందాన్ని నువ్వు కోల్పోవాల్సి వస్తుందని గుర్తుపెట్టుకో. ఇది అస్సలు మరవద్దు బిడ్డ. జీవితం అనేది ఒక అవకాశం లాంటిది, దాన్ని వదులుకోవద్దు. జీవితం ఒక బాధ్యత, దాన్ని ఆనందంగా నెరవేర్చుకోమా. జీవితం అనేది పోరాటం, అయితే దాన్ని ఆనందంగా ఛేదించు. ఇలా నీకు నచ్చినట్లుగా నీ జీవితాన్ని, నీకు సొంతమైన నీ జీవితాన్ని ఆనందంగా మార్చుకో బిడ్డ. ఒకటి చెప్పన బిడ్డ, ప్రపంచంలో నీ సొంతమైన దానితో ఏది కూడా ఉండదు. అదంతా ఒక్కటే. నీ జీవితం కేవలం నీ జీవితమే నీది. ఇది మాత్రమే నీ సొంత ఆస్తి, సొంత హక్కు. కాబట్టి బిడ్డ, ఇంత విలువైన జీవితాన్ని నువ్వు చేతులారా పోగొట్టుకుంటానంటే ఎలా బిడ్డ? ఒక్కసారి ఆలోచించు. నువ్వు పోగొట్టుకుంటావా? జీవితాన్ని ఇంతటితో ఆపేసుకుంటావా? లేదు కదా. అందుకే నేను చెప్పేది విని తొందరపడకమ్మా. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. నీకు సొంతమైన నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకో బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.